ప్రతి సంవత్సరం భారతదేశంలో జరిగే ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్కు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను ఆకర్షిస్తోంది. అత్యంత ఖరీదైన టోర్నీల్లో ఒకటిగా గుర్తింపు పొందిన ఐపీఎల్కు భారత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మస్తు క్రేజ్ ఉంటుంది. ఈ మెగా టోర్నీలో మార్చి ఇరవై ఒకటిన ప్రారంభం కానుంది. ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చే నెలలో ప్రారంభం కానుంది. ఇది పూర్తయిన వెంటనే ఐపీఎల్ సంగ్రామం మొదలు కానుంది. ప్రతి ఐపీఎల్ జట్టు నలుగురు విదేశీ ఆటగాళ్లను బరిలోకి దింపవచ్చు. వీరు తరచుగా జట్టు విజయానికి కీలకమైన అనుభవజ్ఞులైన పవర్ హిట్టర్లు. ఈ లిస్టులోని కొంతమంది ఆటగాళ్లకు డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. ఈ విదేశీ ఆటగాళ్లు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో దుమ్ము రేపడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ నలుగురు ప్లేయర్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ట్రావిస్ హెడ్. భారతీయ అభిమానులను తీవ్ర ఆగ్రహానికి గురి చేసిన ప్లేయర్ ట్రావిస్ హెడ్. ఎందుకనంటే ఇటీవల యాభై ఓవర్ల ప్రపంచ కప్, ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లలో భారత్పై అద్భుతమైన ఇన్నింగ్స్లను ఆడి టీమిండియా ఓటమికి కారణంగా ఉన్నాడు. అయితే ఈ ప్లేయర్ ఐపీఎల్లో ఆడుతుంటే అతనికి చాలా మంది భారత ప్లేయర్లు ఉన్నారు. ట్రావిస్ హెడ్ ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడుతున్నాడు. గత సీజన్లో తన దూకుడు బ్యాటింగ్తో అభిమానులను అలరించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో దుమ్మురేపే ఆటతో ఒక సెంచరీ, నాలుగు అర్ధ సెంచరీలతో సహా ఐదు వందల అరవై ఏడు పరుగులు చేసి ఎస్ఆర్హెచ్ సెమీఫైనల్ చేరడంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో మరోసారి ఆ జట్టు అతన్ని పద్నాలుగు కోట్లకు రిటైన్ చేసుకుంది. రాబోయే సీజన్లో కూడా పరుగుల సునామీ తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక రెండు Jos Buttler. England captain Jos Buttler ధనాధన్ ఇన్నింగ్స్లకు పెట్టింది పేరు. అద్భుతమైన ఆటతో రాణిస్తున్న ఈ ప్లేయర్ ప్రస్తుతం సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఐపీఎల్లో రెండు వేల ఇరవై సీజన్లో పరుగుల వరద పారించాలని చూస్తున్నాడు. ఐపీఎల్లో బట్లర్ రాజస్థాన్ రాయల్స్ తరపున చాలా కీలకంగా ఆడాడు. అయితే వచ్చే సీజన్ కోసం అతన్ని ఆ జట్టు వదులుకుంది. రాజస్థాన్ రాయల్స్ తరపున చాలా కాలంగా ఆడుతున్న జోస్ బట్లర్ గత సీజన్లో రెండు సెంచరీలతో మూడు వందల యాభై తొమ్మిది పరుగులు చేశాడు. అయితే రాజస్థాన్ విడుదల చేయగా అతన్ని గుజరాత్ టైటాన్స్ పదిహేను పాయింట్ ఏడు ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. గుజరాత్ తరపున కూడా అతను రాజస్థాన్ హీరోయిక్స్ను కొనసాగించాలని చూస్తున్నాడు. Devon Conway. New Zealand star player Devon Conway కూడా రాబోయే ఐపీఎల్ రెండు వేల ఇరవై సీజన్లో సూపర్ షో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఐపీఎల్లో Devon Conway Chennai Super Kings తరపున ఆడుతున్నాడు. చెన్నై టీంలో కీలక బ్యాట్స్మెన్గా ఉన్నాడు. గాయం కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ను కోల్పోయాడు. అంతకుముందు రెండు వేల ఇరవై మూడులో ఆరు అర్ధ సెంచరీలతో సహా ఆరు వందల డెబ్బై రెండు పరుగులతో డెవాన్ కాన్వే ఆకట్టుకున్నాడు. స్పిన్ ఆడటంలో మాస్టర్ అయిన Devon Conway batting Chennai spin friendly పిచ్లకు సరిపోతుంది. దీంతో ఆ సీజన్లో అతను మంచి అద్భుతమైన ప్రదర్శనలు వస్తాయని చెన్నై సూపర్ కింగ్స్ అభిమానులు ఆశిస్తున్నారు. జేక్ ఫ్రేజర్ మెక్గుర్క్. రెండు ఇరవై మూడేళ్ల Australian power hitter Jake Fraser మెక్గుర్క్ను రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులోకి తీసుకుంది. తన తొలి సీజన్లోనే నాలుగు అర్ధ సెంచరీలతో సహా మూడు వందల ముప్పై పరుగులతో అందరినీ అందరి దృష్టిని ఆకర్షించాడు. మొదటి బంతి నుంచే నిర్భయంగా బ్యాటింగ్ చేయడం అతని బలం. ఐపీఎల్ రెండు వేల ఇరవై సీజన్లో కూడా అతను తన దూకుడుతో పరుగుల వరద పారించాలని చూస్తున్నాడు. అయితే ఈ నలుగురే కాకుండా మిగతా ఫారెన్ ప్లేయర్స్ కూడా అద్భుతంగా రాణించి ఐపీఎల్లో తమ సత్తా ఏమిటో చూపించాలని ఆతృతలో ఉన్నారు.